నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక MAHINDRA XUV 500 చాలా అంటే చాలా తక్కువ తిరిగిన కార్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV 500 W10 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 11వ నెల బండి అండి. ఆల్మోస్ట్ 2017 అనుకోవచ్చు. 2016 11వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 18,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది నిజమా అబద్ధమా అని మీరు అనుకోవచ్చు, 100% నిజమండి. 18,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 4 టైర్లు కూడా 2016లో వచ్చినటువంటి ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. లాస్ట్ రో సీట్ల బ్యాగ్లో సీట్లు అయితే ఇప్పటి వరకు అయితే ఎవరు కూడా కూర్చోలేదు. కేవలం 14,000 తిరిగింది, 18,000 తిరిగింది. W10 variant అండి, 2016 11వ నెల బండి. నెక్స్ట్ ఇయర్ 11వ నెల వరకు ఈ బండికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్ గా ఉందండి. ఒకసారి అయితే బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాసులు కానీ డోర్లు కానీ బాగానే డిక్కీ ఏది కూడా రీప్లేస్ అవ్వలేదండి. బీజీ సిరీస్ చూసుకోవచ్చు, మొత్తం కూడా అవే సిరీస్ గ్లాసులు ఉన్నాయి. టైర్ చూసుకోవచ్చు అండి, బండితో పాటు వచ్చిన టైర్లు అండి. ఇది ఇప్పుడు వరకు అయితే టైర్లు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. చూసుకోవచ్చు. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ ఇది కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. 18,185 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. దీనికి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఐడియా ఉంది కదా, W10లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఫ్రంట్ 2 పిల్లర్లో కో డ్రైవర్ సైడ్ స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, బి పిల్లర్లో 2 ఉంటాయండి, ఫ్రంట్ 2 సీట్లలో 2 ఉంటాయి. చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా గింత కూడా కిందికి దిగలేదండి, గట్టిగా అలాగే ఉన్నాయి. అంటే ఎక్కువ వాడితే కొంచెం కిందికి అయితే దిగుతాయి. ఒకసారి సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సారీ, ముందు వెహికల్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. సన్ రూఫ్ దాంట్లో కొంచెం వాడలేదు కాబట్టి కొంచెం కిరికిరి అని సౌండ్ వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. అది కొంచెం ఆయిల్ వేస్తే ఫ్రీ అయిపోతుంది. చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎక్కడ కూడా చూసుకోవచ్చు ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయో.
ఇది పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సింది ఉంటుందండి. మీకు ఒక్కొక్కటి లాక్స్ కూడా క్లియర్గా చూపిస్తాను. ఎక్కడ కూడా రస్టింగ్ అయితే ఏమీ లేదండి, మొత్తం క్లియర్గా ఉంది. సీట్లు కూడా ఇంకా గట్టిగా అలాగే ఉన్నాయండి, ఎక్కువ వాడలేదు కదా, సేమ్ ఎలాగే ఉన్నాయి. కవర్ కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. XUV 500 W10 variant అండి. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ అయితే ఉంది, ఇప్పటి వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు. ఈ సీట్లలో అయితే నాకు తెలిసి ఎవరు కూర్చున్నట్టు కూడా అట్లా కనిపించట్లేదండి. వీల్ రాడ్ జాగి పైన కవర్లు కూడా ఇంకా ఆ స్టిక్కర్లు కూడా అలాగే ఉన్నాయి, ఓపెన్ కూడా చేయలేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, సీల్ టైర్ అయితే ఉంది. శివ బానెట్ ఓపెన్ కరో భయ్యా. ఎయిర్ బ్యాగ్స్ ఫ్రంట్ రెండు సీట్లల్లో ఉంటాయి, చూసుకోవచ్చు, అటొకటి ఇటొకటి. బానెట్ ఓపెన్ కరో ఎక్ బారి. చూసుకోవచ్చు అండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు, చూసుకోవచ్చు. 2016లో వచ్చినటువంటిదండి, స్టిక్కర్తో సహా అలాగే ఉంది. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఇవి స్కెచ్ మార్కింగ్స్ అప్పుడు బండితో పాటు వచ్చినాయి, అలాగే ఉన్నాయండి. దాన్ని ఇంకా ఇంత మట్టుకైతే పానా కూడా పెట్టలేదు. ఇది చూడండి ఒకసారి, 2016లో వచ్చినటువంటిది, ఏది కూడా రీప్లేస్ ఏది అవ్వలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. బంద్ కరు భయ్. అయితే थोड़ा आगे, बहुत दूर है। ठीक है, अरे पूरा రైట్ సార్. బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV 500 W10 variant అండి. ఇది సన్ రూఫ్ బండి. ఇది 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటే automatic climate control AC system ఉంటుంది. Company fitted music system, A to Z fully loaded బండి అండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కేవలం 18,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో కూడా పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. మొత్తం ఒరిజినల్గా ఉంది. కేవలం 18,000 కిలోమీటర్ తిరిగింది. 2025 నవంబర్ వరకు అయితే ఈ బండి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2016 11వ నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. 4 టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,90,000 చెప్తున్నారండి. 7,90,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదండి. ముందే చెప్తున్నాను. 7,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే మాత్రం అలా గుర్తు పెట్టుకుంటారండి. కొత్త బండి తీసుకున్నా ఈ బండి తీసుకున్నా ఒకటే ఉంటుంది. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. చాలా అంటే చాలా తక్కువ తిరిగారు. సీట్లలో ఇంకా కింది సీట్లు ఇంకా కిందికి డౌన్ కూడా అవ్వలేదు, అంతా పర్ఫెక్ట్గా ఉన్నది. కేవలం 18,000 కిలోమీటర్ తిరిగింది. 7,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, వైట్ కాదు ఇది. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో అని మరొకసారి అయితే మీకు క్లియర్గా చెప్తున్నాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి, ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను.